రాష్ట్రాన్ని దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. ఏ జిల్లాల్లో పొగమంచు అధికంగా ఉందనే అంశాలను తెలుసుకునేందుకు Hyderabad వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం. గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రోజు అనేక ప్రాంతాల్లో ఈ ప్రభావం ఉన్నట్లు తెలుస్తుంది. ఏ జిల్లాలో అత్యధికంగా పొగమంచు ఉంటుందంటారు?
ప్రస్తుతం మనకి చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ తూర్పు గాలులు, ఈశాన్య గాలులు ప్రస్తుతానికి తెలంగాణ మీదకి వీస్తున్నాయి. వీటి ప్రభావం వల్ల తెలంగాణలో రానున్న ఐదు రోజుల వరకు కూడా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో తెల్లవారుజామున పూట ఉష్ణోగ్రతలు కూడా నార్మల్కి అతి సమీపంలోనే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే వాటితో పాటుగా ఈ మంచు, పొగమంచు అనేవి రానున్న నాలుగైదు రోజుల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఇవి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ పొగమంచు ఇవన్నీ కూడా ఈశాన్య తూర్పు జిల్లాలైనటువంటి తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఎక్కువగా కూడా ఇవి మనకు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో, పంట పొలాలు, ఖాళీ ప్రదేశాలు, నేషనల్ హైవేస్ ఇట్లాంటి ప్రదేశాల్లో కూడా ఈ పొగమంచు ఎక్కువగా కూడా ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఈ ఎయిర్పోర్టు ఆ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ పొగమంచు ప్రభావం మానవాళిపైన ఏ మేరకు ప్రభావం చూపిస్తుందో, దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పొగమంచు ఉండటం వల్ల అంటే హ్యూమన్ బీయింగ్స్కి అది ఎక్కువగా కూడా ఇవి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల జలుబు అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఈ విజిబిలిటీ అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. విజిబిలిటీ అది తగ్గడం వల్ల ఈ రోడ్డు ప్రమాదాలు అవి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఫ్లైట్స్ కూడా ఈ విజిబిలిటీ అది తగ్గినప్పుడు వాళ్ళకి అప్రమత్తత అనేది తెలియచేయటం జరుగుతుంది పైలట్స్కి వాళ్ళకి. ఎప్పుడైతే ఈ విజిబిలిటీ తగ్గిన చోట ఉంటుందో, ఫాగ్, దిట్టమైన ఫాగ్ ఉంటుందో అక్కడ జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
ఏ సమయంలో ఎక్కువగా పొగమంచు కురుస్తుందంటారు?
అంటే తెల్లవారుజామున నాలుగున్నర ఆ టైంకి ఫాగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మంచు అనేది నేల మీదకి డ్యూ ఫామ్లో రావటం, నేలలో ఉన్నటువంటి వేడి దాంట్లో కలయిక ఉండటం వల్ల వేపరైజేషన్ వచ్చి అక్కడ ఫాగ్ అది ఫామ్ అవుతూ ఉంటుంది ఖాళీ ప్రదేశాల్లో. ఉదయం పూట నాలుగు నాలుగున్నర మధ్యలో నుంచి ఉదయం పూట ఎనిమిది ఎనిమిదిన్నర వరకు కూడా కొన్ని ప్రదేశాల్లో కొనసాగే అవకాశాలు ఉంటాయి.
కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నాయని చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో చలి తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతానికి నెలాఖరు వరకు కూడా జనవరి ముప్పై ముప్పై ఒకటి వరకు కూడా చలి తీవ్రత ఇట్లాగే కొనసాగే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి స్లైట్ రైజ్ అనేది కనిపించే అవకాశం ఉంది.